మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చివరికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పైన కొన్ని అనుచితమైనటువంటి ఆరోపణలు చేశారండి. అది నిజమో అబద్ధమో తిరుమల దేవస్థానాన్ని సందర్శించుకున్నటువంటి భక్తులందరికీ కూడా తెలియాలి. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతోమంది భక్తులు విదేశాల నుంచి వచ్చి కూడా ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి దేవస్థానం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం అనేది నిజంగా మనందరి అదృష్టం. అటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం స్వయంభూగా వెలిసినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటి ఇలవేల్పు. ప్రతి సంవత్సరం ఎక్కడున్నా సరే కుటుంబ సమేతంగా వెళ్ళి చాలామంది ప్రజలకు ఒక సెంటిమెంట్గా కూడా భావిస్తూ ఉంటారు, వెళ్ళి మొక్కులు చెల్లించుకునే ప్రయత్నం చేస్తుంటారు. మరి అటువంటి గొప్ప దేవస్థానమైనటువంటి ఈరోజు ప్రసాదం పైన మన మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు ఆరోపణలు చేయడం అనేది నిజంగా కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. గతంలో జూలై నెలలో టీటీడీ ఈఓ గారు ఆల్రెడీ దాని గురించి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అడాల్ట్రేషన్లో ఒక శాంపిల్ని కనుక చూసుకుంటే వెజిటేబుల్ ఫ్యాట్ అనేది వనస్పతి ఉంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో దాని మీద యాక్షన్ తీసుకున్నామని, షౌకాజ్ నోటీసులు ఇచ్చామని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి జూలై నెలలో టీటీడీ ఈఓ గారు శ్యామలారావు గారు చెప్పినటువంటి ఏదైతే ఉందో అది వాస్తవమా, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఏదైతే ఉందో యానిమల్ ఫ్యాట్ అనేది ప్రసాదం చాలా పవిత్రంగా భావించేటటువంటి లడ్డూ ప్రసాదాన్ని అందులో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పేసి చెప్పడం ఇది నిజమా అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. చాలా పవిత్రంగా భావించే ప్రసాదం మనం తినడమే కాకుండా మన దేవస్థానానికి వెళ్ళినప్పుడు మన చుట్టాల కోసం, మన స్నేహితుల కోసం ప్రతి ఒక్కరికి కూడా తీసుకొచ్చి పంచి పుణ్యాన్ని కట్టబెట్టుకోవాలని మనం ఎంతో ఆరాటపడుతూ ఉంటాం. అటువంటి ప్రసాదం పైన ఈరోజు వివిధ రకాలుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
యానిమల్ ఫ్యాట్ అదే అలాగే కంటామినెంట్స్ కలిసాయి, జంతువుల ఎముకలకు సంబంధించినటువంటి పదార్థాలన్నీ, నాసిరకమైనటువంటి పదార్థాలన్నీ కూడా కలిపి ఈ ప్రసాదంలో తయారు చేయడం జరిగింది అని చెప్పేసి బాబు గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి మనందరం కూడా ఎన్నోసార్లు గత 5 సంవత్సరాల్లో ఎన్నోసార్లు మనం దేవస్థానాన్ని సందర్శించుకున్నాం కదా, ఎన్నోసార్లు ప్రసాదం కూడా తినే ఉంటాం. మరి అటువంటి ప్రసాదంలో నిజంగా అటువంటి కలిసి ఉంటే కనుక ఏవైతే చెప్పారో యానిమల్ ఫ్యాట్ అనేసి, కంటామినేట్స్ జరిగాయి అనేసి, జంతువుల ఎముకలతో నాసిరకపు జరిగిందని చెప్పేసి చెప్పారు. ఏ రోజన్నా ఏ ఒక్కరికన్నా సందేహం కలిగిందా ఆ ప్రసాదం తినేటప్పుడు కానీ, మన వాతావరణంలోకి అడుగు పెట్టినప్పుడు కానీ? నెయ్యితో కాకుండా మీకు అక్కడ వేరే అంటే వాసనలు ఏమైనా ఎవరికైనా అనిపించిందా? నాకైతే ఏ రోజు అనిపించలేదు. నేను వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ దేవస్థానంలో అడుగు పెడితే చాలు, చాలా అమోఘమైనటువంటి వాసన నెయ్యి అంటే ప్రసాదం మనం తీసుకునే కౌంటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడే ఎంత ఈ మధ్యకాలంలో మనం అటువంటి అంటే పల్లెటూరులో ఎప్పుడో నా చిన్ననాటి ఉన్నప్పుడు పాడి ఉన్నప్పుడు స్పెషల్గా తీసుకుని నెయ్యి కాస్తే వెన్నని కరిగిస్తే ఆ స్మెల్ ఏదైతే అరోమా ఉంటుందో అంత అమోఘమైనటువంటి అరోమా అనేది తిరుపతిలో రావటం నేను గమనించాను. నేనే కాదు, చాలామందికి కూడా ఎక్స్పీరియన్స్ తీసుకునే ఉండుంటారు. మరి ఇటువంటి సందర్భంలో మన హిందువుల యొక్క ఆత్మగౌరవ